harekrishna. 108 శ్లోకాల యజ్ఞంలో భాగంగా 65వ శ్లోకం, అంటే 9వ అధ్యాయం 10వ శ్లోకం. మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్విపరివర్తతే. మయాధ్యక్షేణ ప్రకృతి, నా అధ్యక్షతన ప్రకృతి పనిచేస్తుంది. కృష్ణ పరమాత్మ అధ్యక్షుడు. ఈ ప్రకృతిని సృష్టించింది కృష్ణ పరమాత్మ. మయాధ్యక్షేణ అధ్యక్షతన సృష్టించాడు. సూయతే సచరాచరం, చరాచర జగత్తులో జరిగేవన్నిటికీ కారణం ఆయనే. సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్వి పరివర్తతే. ఈ జగత్తు పరిపరి విధాలుగా మారుతూ ఉంటుంది కౌంతేయ, ఓ కుంతీపుత్ర. ఇవన్నిటినీ నేను చేయట్లేదు, నేను సృష్టించాను, అన్నిటికీ బాస్గా ఉన్నాను. నా అధ్యక్షతను మాత్రమే, స్వయంగా ప్రత్యక్షంగా నాకు సంబంధం లేదు. జరిగేవి జరుగుతూ ఉంటాయి అని చెప్తున్నారండి. అంటే ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్ కూడా బీటెక్లు అయిపోయినాయి, బీఎస్సీలు అయిపోయి గ్రాడ్యుయేషను టెక్నికల్గానూ అయిపోతుంది. చాలామంది ఐఐఎమ్స్లోనూ అలా బీ స్కూల్స్లో చదివి ఆ బాడీలో ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్ మీద చాలా అధ్యయనం చేసి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళకి పెట్టుబడి కష్టమవుతుంది. స్టార్టప్ కంపెనీలు స్టార్టప్ చేయొచ్చు. ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్ అనేది ఉందండి. ఆడపిల్లలు స్వయం ప్రతిపత్తి మీద చక్కగా కంపెనీలు స్టార్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా ప్రబలంగా ఉందండి. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి ఇంటర్నెట్టే ప్రపంచం. ఇంటర్నెట్లో ఏదన్నా చేయొచ్చు. మనకు సిస్టమ్ ఉంటే చాలండి. మన కంపెనీ త్రూ సిస్టమే, మళ్ళీ బయట కంపెనీ కూడా అవసరం లేదు. బయట ఒక ఆఫీసు, ఎస్టాబ్లిష్మెంటు, ఈ ఖర్చులు ఏమి లేదండి. జీరో ఇన్వెస్ట్మెంట్తో మనిషి మేధాశక్తే ఇన్వెస్ట్మెంట్ అయిపోయింది ఈ రోజుల్లో. అంత పవర్ఫుల్గా ఉన్నారు, బిజినెస్ తెచ్చుకుంటున్నారు. మీ మాటే మార్కెటింగ్ స్కిల్స్. మీ మాటకారితనం వల్ల బిజినెస్ తెచ్చుకొని మేనేజ్ చేయండి. ఇప్పుడు ఒక కంపెనీ ఉంది, let us MNCs, పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, కరెక్ట్ కాదు. ఒక మల్టీనేషనల్ కంపెనీ అంటే మల్టీనేషన్స్ వేరే వేరే దేశాల్లో కంపెనీ ఆపరేట్ అవుతుంది. సిఈఓ కానీ ఫౌండర్ కానీ హెడ్ ఆఫీస్లోనే కూర్చుంటారు. ప్రతి చోటకి వెళ్ళి చెప్తున్నారా? లేదే. వాళ్ళు కూర్చున్న పళంగా ఉన్న చోట నుంచి మేనేజ్ చేయగలుగుతున్నారు. 24 గంటలు ప్రతి ఎంప్లాయీ వెనక తిరగట్లేదు కదా. అలాగా ప్రతి స్టార్టప్ కంపెనీ, ఒక కంపెనీ స్టార్ట్ చేశాము అంటే కూర్చున్న చోట నుంచి మేనేజ్ చేసే కెపాసిటీస్ వచ్చేసినాయండి. పిల్లల్లో ఆ శక్తి వచ్చింది. ప్రకృతిని శ్రీకృష్ణ పరమాత్మ ఎలా సృష్టించారో పిల్లల్లో మేధాశక్తి అంత అద్భుతంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఒక ఆఫీస్ని సృష్టించేయచ్చు. ఫిజికల్ లొకేషన్ ఉండదు అంతే. దాని ద్వారా ప్రాజెక్టులు వస్తున్నాయి, ఆ ప్రాజెక్ట్ని ఎగ్జిక్యూట్ చేయించవచ్చు. వీళ్ళే చెయ్యాలనే రూల్ లేదండి. ఎగ్జిక్యూషన్ కోసం చాలామంది సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కానీ, అది మెకానికల్ అయితే మెకానికల్ కానీ, వాళ్ళ రెస్పెక్టివ్ ఫీల్డ్స్లో నిష్ణాతులు ఉన్నారు. వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి వర్క్ ఇచ్చి you can get the work done. ఇలా చేయగలిగితే మన దేశం కూడా అన్ని దేశాల్ని దాటి ముందుకెళ్ళిపోతుంది. మన దగ్గర యూత్ ఎక్కువ ఉన్న దేశం భారతదేశం అండి. ఆ యూత్కి సరైన ట్రైనింగ్ ఇచ్చి యూత్ కూడా నేను చెయ్యలేదంటూ లేదు, నేనే ఇంకో ప్రపంచాన్ని సృష్టించగలను, నా మేధాశక్తితో, నా విద్యాబుద్ధులతో, నాకు ఉన్న సంస్కారంతో నేను సృష్టించగలను అని ఒక్కసారి తలుచుకున్నారు అంటే ఆ సంకల్ప బలం ముందుకు తీసుకెళ్ళిపోతుంది, తిరుగులేదండి. శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడు అలాంటి వాళ్ళకి అండగా ఉంటాడు. harekrishna.